ఈరోజు NRI Gulf వారి తరపున 25వ డివిజన్ కార్పొరేటర్ సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో పూర్తిగా NRIs Kuwait, Dubai, Saudi, Bahrain ఇక్కడ నుంచి వచ్చి అదే పనిగా రాష్ట్రంలో మరొకసారి ys Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే విధానంతో మేము ఇక్కడ రావడం జరిగింది. నిజంగా ఈరోజు రాజకీయాల్లో చూస్తే చంద్రబాబు ఆడే నాటకంలో, రాజకీయ నాటకంలో షర్మిల గారు మరియు సునీత గారు వీళ్ళిద్దరూ ఒక పాత్రధారులు అయిపోయినారు. దీనికి సూత్రధారి వచ్చి deputy CM, Karnataka deputy CM. ఎందుకంటే నిజంగా ప్రతి ఒక్కరూ ఈరోజు గమనించాల్సిన అవసరం ఉంది. kadapa ఎంపీగా షర్మిల గారు నిలబడినారు కాంగ్రెస్ నుంచి. టీడీపీ క్యాండిడేట్ ఎక్కడ? చంద్రబాబు నాయుడు తెలంగాణలో కాంగ్రెస్కు సపోర్ట్ చేశాడు సార్వత్రిక ఎన్నికల్లో, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా సపోర్ట్ చేస్తానని హామీ ఇవ్వడం, ఆ విధంగా వారిద్దరు కుమ్మక్కై చంద్రబాబు నాయుడు మరియు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి షర్మిలను ఇక్కడ పంపించడం జరిగింది. కేవలం ఓట్లు చీల్చడానికే ఈ పని చేస్తున్నారని తెలియజేసుకుంటున్నాను. దయచేసి ప్రజలంతా ఇది గ్రహించాలి, ఖచ్చితంగా గ్రహించాల్సిన అవసరం ఉంది. రాష్ట్రానికి ఈరోజు ఏదైనా మంచి జరిగిందంటే కేవలం గౌరవ ముఖ్యమంత్రి ys jagan Reddy ద్వారా తెలియదు. ప్రతి పేదవాడికి కులం మతం ఏది చూడకుండా, కేవలం రాజకీయం కూడా చూడకుండా కేవలం పేదల అభివృద్ధి కోసం పనిచేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ys Jaganmohan Reddy. మీరు ఇంతకుముందు 14 సంవత్సరాలు పరిపాలించిన చంద్రబాబు నాయుడు గురించి కూడా ఆలోచన చేయండి. అతనికి నేనేదైనా చేశాను, ఈ పథకం అమలు చేశానని చెప్పుకునే ధైర్యం కూడా లేదు. పవన్ కళ్యాణ్ నమ్మాల్సిన అవసరమే లేదు. అంటే అతను ఒక సినిమా వచ్చింది చూడండి మీకు, ఆ సినిమా పాత్రధారి మాదిరిగా అయిపోయినాడు. ఈరోజు ఏం మాట్లాడతారో అతనికి అర్థం కాదు, రేపేం మాట్లాడతారో అర్థం కాదు. కేవలం మనం ఏం చేస్తాము అనేది చెప్పకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా విమర్శలు అతని సమయం పోతుంది. అందులో ముఖ్యంగా ప్రతిసారి షర్మిల స్టేజ్ ఎక్కిందంటే చంద్రబాబు నాయుడు మరియు జగన్మోహన్ రెడ్డి బీజేపీతో కలిసి ఎక్కడైనా అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ ఓపెన్ చేసినప్పుడు ప్రధాని ముందన్నే ys jagan ఖచ్చితంగా చెప్పాడు, మీతో బీజేపీతో మనకు ఎలాంటి పొత్తు లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు, కేవలం రాష్ట్ర అవసరాల కోసమే మనం పనిచేస్తున్నామని చెప్పడం జరిగింది. అదే ఈరోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రి తెలంగాణలో ఉండే అతను ప్రధానితో పోయి కలిసి వచ్చాడు, అది షర్మిల కనబడదు. తెలంగాణలో ఒక మీటింగ్లో ప్రధాని అంటే సోదరుడు, ప్రధాని మోడీ నాకు సోదరుడు లాంటివని రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇదంతా షర్మిలకు కనబడడం లేదా? అయితే వాళ్ళు చేస్తే తప్పు కాదు, మనం చేస్తే మన రాష్ట్ర ప్రజల కోసం ఏదైనా చేస్తే తప్పు. అంజద్ బాషా గారు అందరికీ కరోనా సమయంలో ఎంతో పేద ప్రజలకు సహాయం చేసిన వ్యక్తి అంజద్ బాషా గారు. అదేవిధంగా యువకుడు, మైనార్టీల ఆశాజ్యోతి అయినటువంటి ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు కూడా చాలా మంచి వ్యక్తి. ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ ఓటు వేసి అఖండ మెజారిటీ కల్పించుకోవాలని ప్రార్థన చేస్తున్నాను. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఎన్ని కుయుక్తులు ఎన్ని కుట్రలు చేసినా కూడా 2014 2019 కన్నా ఈసారి మూడోసారి అవినాష్ రెడ్డి గారు ఎంపీ కావడం, అంజద్ బాషా గారు ఎమ్మెల్యే కావడం, దానికైనా 2014-19 కన్నా ఎక్కువ మెజారిటీ గెలుస్తానని నేను విశ్వసిస్తున్నాను. ఖచ్చితంగా ప్రజలందరూ గ్రహించాల్సిన అవసరం ఉందని తెలుసుకుంటున్నాను.
ఈరోజు ముఖ్యంగా 25వ డివిజన్లో ysrcp ఎన్నికల ప్రచార కార్యక్రమానికి మా మిత్రులందరూ, NRI మిత్రులు, కువైట్, దుబాయ్, మిగతా దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా నా 25వ డివిజన్లో క్యాన్వాస్ చేస్తున్నారు. క్యాన్వాస్ చేసే సమయంలో ప్రజల అభిప్రాయము, ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారంటే మమ్మల్ని బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకొని మేము ysrcp పార్టీకి తప్ప వేరే పార్టీకి ఎందుకు వేస్తామని చాలా ప్రజలు ఒకటే ఒకటే ఆలోచిస్తున్నారు. ఏంటంటే మాకు జగన్మోహన్ రెడ్డి kadapa లో ఉంటే జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి, kadapa అభివృద్ధి చెందుతుంది, ఈ ఊరు పట్టణ అభివృద్ధి మేము చూస్తున్నాం తప్ప ఎవరో ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి మాట్లాడితే గ్రహించే పరిస్థితి లేదు అని మాకు వాళ్ళే చెప్తున్నారు.
కాబట్టి ప్రజలందరూ కూడా మన ఊరు బాగుపడాలంటే మన ముఖ్యమంత్రి, మన ఊరు ముఖ్యమంత్రి మన వాడు వస్తే చాలా బాగుపడుతుంది. చంద్రబాబు నాయుడు వస్తే మన జిల్లాకు కానీ kadapa కు కానీ ఒక్క రాగి నయా పైసా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మన ఊరు బాగుపడుతుంది. కాబట్టి మేము వైఎస్ఆర్సీపీకి వేస్తామని ప్రజలే చెప్తున్నారు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. జై jagan.
ప్రభుత్వం వారు భవిష్యత్తుకు గ్యారంటీ అని అంటున్నారు. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను. 2014 నుంచి 2019 వరకు ప్రభుత్వంలో వచ్చిన మొత్తం ఉద్యోగాలు 35,000 మాత్రమే. 2019 నుంచి ఇప్పటి వరకు ysrcp ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 2.5 లక్షల ఉద్యోగాలు మేము ఆర్టికల్ రాసి విత్ జియో నెంబర్తో సహా మనం రిలీజ్ చేసినాం అనమాట, వాలంటీర్లు మినహాయించి. సో ఈయన 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పటికీ కూడా గతంలో ఆయన భవిష్యత్తుకు గ్యారంటీ ఇవ్వనోళ్ళు ఇప్పుడు కొత్తగా ఇచ్చేదేముంది? 2019 వరకు ఆయన ఉద్యోగాలు ఇచ్చింటనుక మా ప్రభుత్వంలో 2.5 లక్షల ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? ఒకటి పాయింట్ నెంబర్ 1. ఈయన ఇప్పుడు ఏదో మనము ysrcp ప్రభుత్వం వచ్చినప్పుడు చిన్నపిల్లల కోసము చదువుకునే ప్రోత్సహించడం కోసం అని చెప్పేసి అమ్మఒడి కింద 15,000 ఇచ్చేటప్పుడు ఆంధ్ర రాష్ట్రము శ్రీలంక అవుతుందని గొగ్గోలు పెట్టారు. ఇప్పుడు ఆయన గారే ముగ్గురు పిల్లలను కనండి, ముగ్గురు పిల్లలకు 45,000 రూపాయలు ఇస్తాము అంటున్నారు. సో ఇప్పుడు శ్రీలంక కాదా? ఒక క్వశ్చన్ వాళ్ళకు. తర్వాత వచ్చేసి ఇన్నిలో మన ysrcp ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ మైనారిటీసుల కోసము వీళ్ళు ఏదో చేస్తాము అది అంటున్నారు. మన ysrcp ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019 నుంచి 2024 వరకు దాదాపు 28,000 కోట్లు ఏకైక ఖర్చు పెట్టిన ఏకైక ప్రభుత్వము ysrcp ప్రభుత్వం. దాదాపు 60 లక్షల మంది మైనారిటీలకు లబ్ధి చేకూరింది. గత ప్రభుత్వంలో ఏదో షాదీ తోఫాలు చిన్న చిన్న వాళ్ళు చెప్తున్నారు, I agree, but ఎంత మటుకు ఇచ్చారంటే ఎవరు చెప్పరు. మన ప్రభుత్వంలోనే అత్యధికంగా ఇచ్చారు. మేజర్గా మన మైనారిటీస్ మీద కుట్ర జరుగుతుంది అనమాట. ఇప్పుడు వీళ్ళు బీజేపీ, జనసేన వీళ్ళందరూ పొత్తు పెట్టుకున్నారు. వీళ్ళు వేసే మైనారిటీస్ వేసే ఓటు ప్రతి ఒక్క ఓటు అది బీజేపీకి వేసినట్లే. సో ఈ కుట్రను గ్రహించి వచ్చే రోజుల్లో మైనారిటీస్కి ప్రోత్సహించాలని చెప్పేసి జగనన్న గారు 7 మందికి ఈసారి అవకాశం ఇచ్చారు. ఒకరిని రాజ్యసభకు పంపిస్తామని చెప్పేసి ఆల్రెడీ మాట ఇచ్చారు కర్నూలు నుంచి. ఇకపోతే చదువు గురించి 75 ఏళ్ళ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చదువు అంటే కనుక ఒకటి కొనే పరిస్థితి, నారాయణ ఇలాంటి ప్రైవేట్ స్కూళ్ళకు మాత్రమే అంకితమైన చదువును ఈరోజు జగనన్న గారు ఉచితంగా ఇంగ్లీష్ మీడియాలు ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరికి విద్య అనేది అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇంగ్లీష్ మీడియంలో ట్యాబులు. ఇప్పుడు ఒక పిల్లోడు బడికి పోవాలంటే కనుక ఒకప్పుడు చదువుకోవడం అంటే చాలా కష్టమైనది. ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే చాలా సింపుల్గా ఒక సగటు వ్యక్తి నెలకు 30,000 రూపాయలు జీతం సంపాదిస్తే కనుక అతనికి సరాసరి సగటుగా 5,000 రూపాయలు ఇంటి బాడిగా, 5 నుంచి 10,000 రూపాయలు చదువులకు, తర్వాత వచ్చేసి వైద్యం వెరీ ఎక్స్పెన్సివ్ అయిపోయినది ఆంధ్ర రాష్ట్రంలో. సో ఒక సగటుకు ఒక వ్యక్తి 30,000 సంపాదిస్తే కనుక దాదాపు 15,000 నుంచి 20,000 రూపాయల వరకు వాళ్ళకు నిత్యావసర దీనికే పోయేది, చదువుకు, వైద్యానికి, దీనికి. సో మిగతా 10,000 రూపాయలు అతను పెద్ద సేవింగ్ చేసేవాడు కాదు. అదే జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్య పూర్తిగా ఫ్రీగా అందిస్తున్నాడు. ఫ్రీగా అంటే ముందు కూడా ఉంది, కానీ ఇలాంటి ఫెసిలిటీస్ ఉండేవి కాదనమాట. ప్రైవేటు స్కూళ్ళకు ధీటుగా మంచి ఎడ్యుకేషను. తర్వాత వచ్చేసి గృహాలు ఇచ్చాడు అందరికీ, దాదాపు 80 లక్షల మందికి గృహాలు అందజేశారనమాట. 3 వైద్యం కోసము 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ వర్తింపు, 1000 రూపాయలు పైన దాటితే కనుక ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గరికి మెడిసిన్, ఇంటి వద్దకే డాక్టర్, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొచ్చేసి ఇంటి వద్దకే వైద్యం దొరుకుతుంది. సో ఒక సగటు వ్యక్తి 30,000 రూపాయలు, ఈయనకి మొత్తం 20,000 రూపాయలు మిగిలితే మిగతా అమౌంట్ అంతా he can save for his children, అది జరుగుతుంది. విద్యలో ఇంకొక అడుగు ముందేసి ఐబీ బ్యాక్యులరిజం కూడా మొదలు పెడుతున్నారు. ఐబీ బ్యాక్యులరిజం చదవాలంటే ఈరోజు సామాన్య ఒక నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే ఉద్యోగస్తులు కూడా చాలా కష్టమైన రోజులు, దాదాపు 5 నుంచి 10 లక్షల రూపాయల వరకు ఫీజులు. అలాంటిది 2025 వచ్చిన తర్వాత జగనన్న గారు ఐబీ బ్యాక్యులరిజం కూడా ప్రవేశపెడతా ఉంటున్నారు. సో ఇలాంటివన్నీ మార్పులు మనం ఎన్నడూ చూడలేదు ఇంతవరకు. 75 సంవత్సరాల్లో చరిత్రలో ఇంతవరకు ఎవరు చూడలేదు. సో అలాంటిది చెప్పకుండా చేసి చూపించిన ఒకే ఒక వ్యక్తి జగనన్న గారు. సో ఇలాంటిది మీరు మా ప్రజలు, ఇంకొకటి విశ్వసనీయత అనేది ఒక రాజకీయ నాయకుల్లో చాలామంది మాటలు చెప్తారు ఎలక్షన్స్ వచ్చేంతవరకు నేను వచ్చేస్తాను ఇచ్చేస్తాను అని చెప్పేసి. ఒకటే ఒక ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఎవరైనా సరే నా వల్ల మీకు మంచి జరిగితేనే నాకు మళ్ళీ ఓటేయండి, లేదంటే వేయద్దని ఇంతవరకు చెప్పిన మొగుడు ఎవరు లేడు. అది ఒక జగనన్న మాత్రమే. సో దయచేసి ప్రజలు మీరు గమనించాలి, విశ్వసనీయత కలిగిన నాయకుడును ఎంచుకోవాలి మీరు. సో ఇక్కడ kadapa లో మన అంజాద్ బాషా అన్న గారిని, ఎంపీ అవినాష్ రెడ్డి అన్న గారిని భారీ మెజారిటీతో గెలిపించి మన జగనన్నను మళ్ళీ ఆశీర్వదించాలని చెప్పేసి ఒక ఎన్ఆర్ఐగా మేమందరినీ చేతులు జోడించి కోరుకుంటున్నాను. Thank you. జై jagan.